ముగిసిన నామినేషన్ల పర్వం. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అన్ని గ్రామాల్లో కూడా రెండో విడత గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఈ రోజుతో నామినేషన్ల పర్వం ముగిసింది. నేడు చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున సర్పంచ్ అభ్యర్థులు భారీ ఊరేగింపులతో, డప్పు చప్పులతో నామినేషన్లు వేశారు. ధర్మారం బీసీ జనరల్ మహిళా రిజర్వేషన్ కావడంతో బీఆర్ఎస్ నుంచి తుమ్మల రాంబాబు, మానస, కాంగ్రెస్ పార్టీ నుంచి మేడవేని తిరుపతి, పుష్పలతతో పాటు మరో అభ్యర్థి ద్యాగేటి రాజేశ్వరి, ఆవుల లతా శ్రీనివాస్ నామినేషన్ వేశారు. అభ్యర్థులు ముందుగా డప్పు చప్పుళ్లతో భారీ ఊరేగింపు నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నామినేషన్ వేశారు. ఈ రోజు చివరి రోజు సందర్భంగా ఎన్నికల అబ్జర్వర్ నరసింహారెడ్డితో పాటు పెద్దపల్లి సీఐ ప్రవీణ్ కుమార్ నామినేషన్ కేంద్రాలను పరిశీలించారు. ప్రతి నామినేషన్ కేంద్రంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో మండల పంచాయతీ అధికారి రమేష్ నామినేషన్ ప్రక్రియ పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ అభ్యర్థి తుమ్మల మానస మాట్లాడుతూ ధర్మారం సర్పంచి అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని, గతంలో కూడా ఎంపీటీసీగా మా భర్త ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఇప్పుడు నేడు నన్ను సర్పంచ్గా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే పెద్దపల్లి జిల్లాలోని ధర్మారం గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని అన్నారు.
అవసరం లేదు, మొత్తం ఇద్దరు పెడితే అయిపోతుంది అందరికి. మీ ఒక్కరు రేపు వచ్చా. ఎందుకంటే మీరు అన్నీ వస్తాయి కదా ఇలా.
నా పేరు మేడవేని పుష్పలత. ధర్మారం గ్రామం నుండి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ నుండి పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలాన్ని అభివృద్ధి చెం చేయడానికి కృషి చేస్తాను.
చేయడానికి కృషి చేస్తాను.
సమస్య ఉన్నా కానీ అందరికీ అందుబాటులో ఉంటాను, పనులు చేస్తాను.
అందరు.
మన ధర్మారం మండలాన్ని ఆదర్శ గ్రామంగా చేస్తాను.
పెద్దపల్లి జిల్లాలోని ధర్మారం మండలం మండలం ఆదర్శ గ్రామాన్ని తీర్చిదిద్దుతానని అందరినీ కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలందరూ కూడా నాకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం. జై కాంగ్రెస్, జై.
అందరికీ నమస్కారం. నా పేరు మాన్ తుమ్మల మానస రాంబాబు. నేను బీఎస్సీ బీఎడ్ చేశాను. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలలో ధర్మారం గ్రామానికి బీసీ మహిళ వచ్చే అవకాశం వచ్చింది. అందులో భాగంగా నేను ఈరోజు ధర్మారం గ్రామానికి సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఇంకా ప్రతి మేము ఒక ఐదు ఆరు రోజులు, వారం రోజుల నుండి అన్ని కాలనీలకు వెళ్ళి ప్రచారం చేసుకోవడం జరిగింది. తనకున్న పేరు, మా ఆయనకున్న పేరు, ఇంకా తను చేయాల్సిన అభివృద్ధి పనులు అన్నీ ఎవరికి వాళ్ళ ఏ ఏరియా వాళ్ళకి వాళ్ళకి మాట ఇచ్చి వచ్చాము. మాట తప్పకుండా మమ్మల్ని గెలిపించి అవన్నీ వాళ్ళు సద్వినియోగం చేసుకో అన్ని మండలాల అభివృద్ధి కంటే ధర్మారం గ్రామం అభివృద్ధి చేస్తానని మాట ఇస్తున్నాను. గతంలో మా వారు ఎంపీటీసీగా చేయడం జరిగింది. తన ఆశయాలకు నా చదువు తోడైతే ఇంకా అభివృద్ధి బాగా జరుగుతుందని కోరుకుంటున్నాము. తూచా తప్పకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎంత కష్టం వచ్చినా వచ్చిన మాట నెరవేరుస్తానని అందరికీ మనస్ఫూర్తిగా మాట ఇస్తున్నాను. మాట నిలబెట్టుకుంటాను. జై.